కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైనా 420 హామీలను నెరవేర్చక కాంగ్రెస్ పార్టీ తన నిజ స్వరూపాన్ని బట్టబయలు చేసిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. గోదావరిఖని చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి హామీలు ఇవ్వడం తప్ప అమలు చేయడం తెలియదని ప్రజలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారని, హామీలను అమలు చేయడం చేతగాక బీఆర్ఎస్ పార్టీ పథకాలను కొనసాగిస్తూ వస్తుందని అన్నారు. వృద్ధులకు 4000 పింఛన్, వికలాంగులకు 6000 పింఛన్, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం మాటలను ప్రభుత్వం మర్చిపోయిందని, ఇప్పటికీ కేసీఆర్ అమలు చేసిన పింఛన్లు, కళ్యాణ లక్ష్మి చెక్కులనే ఇస్తున్నారని, ఇదంతా ప్రజలు గమనిస్తున్నారని, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పరాభవం తప్పదని అన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు నెలకు 2500 రూపాయలు వేసే గ్యారంటీని అటకెక్కించి కొత్తగా మహిళలను మోసం చేసి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడానికి రుణాలంటూ, ఇన్సూరెన్స్ అంటూ కొత్త నాటకం మొదలుపెట్టిందని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో రైతులు ఆనందంగా ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం పంట పొలాలకు నీరందక నిరాశతో ఉన్నారని అన్నారు. ఇక రామగుండంలో గత ప్రభుత్వంలో గ్రాంట్ అయిన నిధులతోనే అభివృద్ధి జరుగుతుందని, అందుకు సంతోషమని చంద్ర అన్నారు. ప్రభుత్వం ఏప్రిల్ 1 తేదీ నుంచి వడ్లు కొనడం ప్రారంభిస్తామని తెలిపిందని, ప్రభుత్వం రైతులకిచ్చిన మాట ప్రకారం 500 రూపాయల బోనస్తో ఇవ్వాలని కోరారు. పాల ఉత్పత్తిపై 5 రూపాయల ప్రోత్సాహకం ప్రకటించాలని, 2680 రూపాయలతో వడ్లను కొంటామని మాట ఇచ్చిన ప్రకారం వడ్లు కొనుగోలు చేయాలని కోరుకంటి చందర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ నిజమైనటువంటి స్వరూపం బట్టబయలైపోయింది. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ హామీలు ఇవ్వడమే తప్ప అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే ఆ పార్టీని ప్రజలు భూస్థాపితం చేశారు. ఈరోజు మళ్ళీ ఈ యొక్క ఎన్నికలకు ముందు ప్రజలను మోసపూరితమైనటువంటి హామీలు, 420 హామీలను ఇచ్చి ఈ హామీలను 100 రోజుల్లోగా నెరవేరుస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా ఏదో 1-2 హామీలను నెరవేర్చినట్టుగా నెరవేర్చినట్టుగా నెరవేర్చి ఈరోజు పార్లమెంటు ఎన్నికలలో మళ్ళీ గెలవాలని ఒక కుట్రపూరితమైనటువంటి ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. దివ్యాంగులకు 6,000 రూపాయలు ఇస్తామని అన్నారు. ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 4,000 రూపాయలు మాత్రమే వస్తూ ఉన్నాయి. 57 ఏళ్ళు దాటినటువంటి వృద్ధులకు 4,000 రూపాయలు ఇస్తానన్నారు. ఇప్పటికీ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 2,000 మాత్రమే వస్తూ ఉన్నాయి. 50 ఏళ్ళు దాటినటువంటి జానపద కళాకారులకు 3,000 రూపాయలు ఇస్తా అన్నారు. వాటి ఊసే లేదు. ఒగ్గు డప్పు కళాకారులకు 3,000 ఇస్తానన్నారు. వాటి ఊసే లేదు. మహిళలకు 2,500 రూపాయలు అకౌంట్లలో మహిళా సోదరిమణులకు ఇస్తానన్నారు. వాటిని కూడా ఇలా మర్చిపోయినరు. ఇవ్వకపోగా ఇప్పుడు ఇంకా మహిళా సంఘాలను ఈ యొక్క ఎన్నికలలో ఓటుగా మలుచుకోవడం కోసం ఓ ఇన్సూరెన్స్ అనేటువంటి ఒక కథ మొదలుపెట్టిండ్రు. అందుకోసమే రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులారా, రేపు పార్లమెంటు ఎన్నికలకు మీ వాడలలోకి, మీ గ్రామాలలోకి ఎవరు వచ్చినా కాంగ్రెస్కు సంబంధించినటువంటి ప్రచారం కోసము తప్పకుండా నిలదీయండి. కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తాని మాట్లాడినటువంటి వాళ్ళు ఇప్పటి వరకు కూడా మేమిచ్చినటువంటి, మా ప్రభుత్వం ఇచ్చినటువంటి, మా హయాంలో ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేస్తూ కేసీఆర్ గారినే మాట్లాడేటువంటి పరిస్థితి ఇలా ఈ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతుంటే, ఇలా ఆ చెక్కు తీసుకొని ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు ఇలా ఆ కాంగ్రెస్ పార్టీని, ఈ నాయకత్వాన్ని తిడుతున్నటువంటి పరిస్థితి.
రామగుండం నగర డిప్యూటీ మేయర్ అభిషేక్రావు మాట్లాడుతూ మేడిపల్లి సెంటర్ రాజీవ్ రహదారికి సర్వీస్ రోడ్డు షాపులను కూల్చడం జరుగుతుందని, షాపులను కోల్పోతున్న వారికి వ్యాపారం జరిగే స్థలంలో షాపులకు స్థలం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
చిరు వ్యాపారులందరూ కూడా ఒక 56 కుటుంబాల చిరు వ్యాపారులందరూ కూడా రోడ్ల మీదనే ఉంటే ఆ రోజు మేమందరం కూడా వారి వెన్నంటే ఉండి చిరు వ్యాపారులకు ఏ రోజు కూడా కష్టం రావద్దని వారందరికీ కూడా రోడ్డు పక్కనే వారితోటే ఒక ప్లాట్ఫామ్ వేసి వారందరూ కూడా షాపులు పెట్టేయడం జరిగింది. ఇవాళ ఆ షాపులన్నింటినీ కూడా తీసేసి చిరు వ్యాపారులకు ఏదైతే ప్రభుత్వం అండగా ఉండి కడుపులో పెట్టుకుని చూడగా చూసుకుంటూ అనుకున్నారు, కానీ వాళ్ళందరినీ కూడా ఇవాళ కడుపు కొట్టి ప్రజాపాలన విధంగా ఇలా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అనేది ఇలా చిరు వ్యాపారులు అందరూ కూడా చూపించే విధంగా ఇలా వాళ్ళ పాలన సాగుతున్నది.
ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు కల్వచల్ర కృష్ణవేణి, కుమ్మరి శ్రీనివాస్, ఎన్వి రమణారెడ్డి, నడిపెల్లి మురళీధర్రావు, మెతుకు దేవరాజు, గాదం నందు, సత్యప్రసాద్, బొడ్డు రవీందర్, జాహిద్ బాషా, నూతి తిరుపతి, చల్లగురుగుల మొగిలి, పిల్లి రమేష్, సంధ్యారాణి, బొడ్డుపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.